హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మహేష్. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. వీడియోలో మీరు చూస్తున్నటువంటి గిత్త ఉబ్బనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అండి. వారి గిత్తను అమ్మడం జరిగింది. అక్షరాల 6,30,000కు అమ్మడం జరిగింది. ఆ యొక్క గిత్తను కొనుగోలు చేసిన వారు బైరగాని చిన్నపుల్ల యాదవ్ గారు, ఖాదరబాదర గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు కొనుగోలు అయితే చేయడం జరిగిందండి. 6,30,000 కొనుగోలు చేశారు. ఇది లోకల్ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతులను కైవసం చేసుకున్నటువంటి గిత్త అండి.
రాలేవాడు మీకు తెలుసు. వాళ్ళ పాడోళ్ళు పోనీ ఇచ్చినా మొదటి బా. నువ్వు వెనక్కి పోరా.
ఈ విషయం అదే ఎక్కుతుంది.
అనేది
ఏముండదు. ఏం అంటే మీరు కొత్త వాళ్ళు కాబట్టి ఉన్నారు నాళ్ళు.
ఉలవలు వచ్చినారా మీరు?
ఉలవలే. ఏం తెలియదు కొరవ ఇంత ముందు.